తిరుమల శ్రీవారిని ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు దర్శించుకున్నారు వేకువజాము ఉదయం శ్రీవారి సుప్రభాత సేవలో కుటుంబ సమేతంగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు

يا رجل، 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 يا رجل, يا رجل,

ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は、ファーストの人は నర్సింగ్ హోమ్ పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్ ప్రసీ మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు గత ఇరవై మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు ప్రత్యేకతలు నార్మల్ రిస్క్ ప్రెగ్నెన్సీ బీపీ షుగర్ ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడను గర్భ సంచి పుండ్లకు నీటి బుడగలు పీసీఓడి మరియు రుతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు అందుల ద్వారా నయం చేయబడను పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడను అత్యాధునిక వసతులతో ఆపరేషన్ థియేటర్ లాక్రోస్కోపీ హెస్ట్రోస్కోపీ కాల్పోస్కోపీ మరియు క్రయోథెరపీ కలదు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును చేయబడను వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఎస్ లోకనాథం జనరల్ వాస్కులర్ సర్జన్ దీప్తి నర్సింగ్ హోమ్ మధురా స్వీట్స్ ఎదురుగా బృందావనం నెల్లూరు